నమస్కారం, ప్రజాదర్శిని న్యూస్ ఛానల్కి స్వాగతం. సత్తుపల్లి పట్టణం 18వ వార్డు శ్రీ వెంకటేశ్వర టాకీస్ రోడ్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన గ్యారంటీ పథకాల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు మరింత ప్రజాసేవ, ప్రజా సంక్షేమ అభివృద్ధి పథకాలు అందించే అవకాశం, గౌరవం అందించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. సత్తుపల్లి నియోజకవర్గంలో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాము, మీ కష్టసుఖాల్లో తోడు నీడగా ఉంటాము అని అన్నారు. ఈ కార్యక్రమంలో RDO, special officer, MRO, CI, municipal councillors, grand Moulali, Dudipalla Rambabu, Mandapati Padmajyothi, Nagul Meera, ప్రభుత్వ అధికారులు, కాలనీ వాసులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలందరికీ, మన స్థానిక కౌన్సిలర్ గారికి, ఆర్డీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు మిగతా ఆఫీసర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సభకు, ప్రజాపాలన సభకి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ, రాజకీయ నాయకులందరికీ కూడా, మిగతా స్థానిక కౌన్సిలర్లు ఎవరున్నా పైకి రమ్మనండి, ఉన్నారు ఎవరైనా? అందరికీ కూడా ఈరోజు నన్ను ఈ స్టేజ్ ముందు నిలబెట్టి మీ అందరితోటి మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం గత 10 సంవత్సరాల నుంచి చూసి గత ప్రభుత్వంతో విసిగిపోయి మనకి మన బతుకులు బాగుపడాలి, మనం అభివృద్ధి దిశగా ప్రయాణించాలి అంటే, నిజమైన బంగారు తెలంగాణ రావాలంటే మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని మీరందరూ కూడా బలంగా ఆకాంక్షించారు. దానిలో భాగంగానే నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించి మీరు అపూర్వమైన ఆదరణ చూపించి నన్ను గెలిపించారు. ప్రజాబలమే ధనబలము, ప్రజాబలము ఉన్నప్పుడు ప్రజాబలం గొప్పదని మీరు నిరూపించి నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టినందుకు మీ అందరికీ ఏమి ఇచ్చినా కూడా మా రుణం తీరదు. కనుక మీ అందరికీ ఇంత తొందరగా సేవ చేసుకునే అవకాశం, మేమిచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకునే అవకాశం కల్పించినందుకు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనందరి తరపున చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టుగానే 100 రోజుల లోపలే మనం 6 గ్యారెంటీలని మన సోనియా గాంధీ గారు ఇచ్చారు. 6 గ్యారెంటీలను అమలు చేస్తామని ఏ విధంగా హామీ ఇచ్చున్నామో అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల లోపలే 2 పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షలకు పెంచడం జరిగింది. ఈ బస్సు ప్రయాణం వల్ల చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ మనం బస్సు ప్రయాణం చేస్తూ మనకు వచ్చే 10-15 వేలలోనే సగభాగం మనం ఖర్చు పెడుతున్నాం, అవునా కదా? చాలా మంది ఛార్జీల ఖర్చు పెడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఎంతో లబ్ధి చేకూరింది. తర్వాత ఆరోగ్యశ్రీ కూడా మన ప్రవేశపెట్టింది ఎవరు చెప్పండి, ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఎవరు? రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రవేశపెట్టారు. ఆయన స్వతహాగా వైద్యుడు అవడం వల్ల మనకు ఎంతమంది ప్రాణ నష్టం జరుగుతుంది డబ్బులు లేక పేదలకు అని ఆయన ఆలోచించి ఆయన తీసుకుని దేశంలో ఎక్కడా లేని విధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం జరిగింది. దాని ద్వారా మనకు మన పక్క ఇళ్లలోనే, మన బజార్లోనే, ఒక్కోసారి మన ఇంట్లోనే ఎంతోమంది లబ్ధి పొంది ఉన్నాం, అవునా కదా? ఎంతమందో. కనుక ఆయనని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఆయనని మన జీవితాంతం కృతజ్ఞులమై ఉండాలి. దానికి కొనసాగింపుగా ఇప్పుడు అదే లిమిట్ 10 లక్షలకు పెంచడం జరిగింది. దానివల్ల ఇంకా అరుదైన ఆపరేషన్లు కానీ, ఎక్కువ ఖర్చు అయ్యే ఆపరేషన్లు కానీ మన చేతి నుంచి ఎటువంటి డబ్బు ఖర్చు అవ్వకుండానే చేయించుకునే వీలు, ఇంకా ఎక్కువ మంది ప్రాణాలు మనం కాపాడుకునే వీలు కలిగింది. అందుకోసమని మన సోనియమ్మ గారికి, మన రేవంత్ రెడ్డి గారికి, మరి మన జిల్లా మంత్రులు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, ఇందులో మన పొంగులేటి శ్రీనన్నకి, తుమ్మల నాగేశ్వరరావు గారికి అందరికీ కూడా మన కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అంతేకాకుండా 100 రోజుల లోపల 6 గ్యారెంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చున్నాం గనక మనం ప్రజాపాలన అనే వేదికని ఏర్పాటు చేసి, అంటే పేరులోనే ఉంది, మన ప్రజలు పాలకుల చుట్టూ తిరగనవసరం లేదు, అధికారుల చుట్టూ తిరగనవసరం లేదు. పాలకులైనా అధికారులైనా మీ ముందుకే వచ్చి మీ అవసరాలు ఏంటో కనుక్కొని అవి తీర్చే దిశగా 5 గ్యారెంటీలను కూడా ఒకే ఒక అప్లికేషన్లో, చాలా సింపుల్ అప్లికేషను, 5 గ్యారెంటీలు కూడా అందులో పొందుపరచడం జరిగింది. ఆ దిశగా మనం 1 కంటే 2 అవ్వచ్చు, 3 అవ్వచ్చు, దేని దేనికి అర్హులమో ఆ ఎదురుగున్న బాక్స్లో టిక్ చేసుకొని మనం ఆ చిన్న చిన్న వివరాలు అవి పొందుపరచుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా డౌట్లు ఉంటే మన అధికారులు ఇక్కడ హెల్ప్ డెస్క్ అంటే మనకు సహాయం చేయడానికి అందుబాటులో ఉంచారు. అదేవిధంగా ఈ కౌంటర్లు కూడా సాయంత్రం 6 దాకా ఉంచారు. మీరు ఏదైనా సరే 1కి 2 సార్లు సరి చూసుకొని అప్లికేషన్ ఫామ్ నింపి ఇక్కడ ఇవ్వచ్చు. దానికి కావాల్సింది కూడా చాలా సింపుల్, రెండే రెండు అడిగారు. 1 ఫోటో, 2 ఆధార్ కార్డు, 3 రేషన్ కార్డు. ఈ 3 మాత్రమే. మిగతావన్నీ హడావిడి పడి వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు విని వేరేవన్నీ మన మీ సేవా సెంటర్ల చుట్టూ, గ్యాస్ కంపెనీ చుట్టూ తిరగనవసరం లేదు. మీరు ముందైతే ఇవి అప్లై చేయండి, సబ్మిట్ చేయండి, ఇంతవరకు చాలు. ఏదన్నా డౌట్లు ఉంటే మీరు ఇప్పుడే సమస్యలు అడిగేసి తీర్చుకోండి. ఈ ఇంతవరకు 5 గ్యారెంటీలే కాకుండా మీకు ఇంకేదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకేమన్నా సహాయం అవసరమైనా కూడా అవి కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. దాన్ని కూడా స్వీకరించడం జరుగుతుంది. త్వరలోనే మనకి గవర్నమెంట్ నుంచి స్పష్టమైన అర్హత విధి విధానాలు అనేవి వస్తాయి. దాన్ని బట్టి సర్వే చేసి నిజంగా ఎవరైతే అర్హులో, గత ప్రభుత్వంలో లాగా అన్యాయాలు అక్రమాలు జరగవు, నిజంగా అత్యంత పేదలు ఎవరు, ఎవరికైతే అర్హత ఉంది అనేది మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేసి మనం అందరికీ అందించడం జరుగుతుంది. కనుక ఎవరు ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. మాకు వస్తాయా రావా అనే సందేహాలు అస్సలు వద్దు. అప్లై చేసుకోండి. నిజంగా అర్హులైతే మాత్రం మీ అందరికీ మీ కాళ్ళ ముందుకే వస్తాయి అన్నీ కూడా. కనుక మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఈ రోజే కాదు, 6వ తారీఖు దాకా ఉంది కనుక మీరు 6వ తారీఖు దాకా కూడా అందించవచ్చు. అంతేకాకుండా ఇది నిరంతర ప్రక్రియ, ప్రతి 4 నెలలకు ఒకసారి కూడా ఇంకా ముందు ముందు జరుగుతూ ఉంటుంది. కనుక మీరు ఈ విడతలో రాని వాళ్ళు నెక్స్ట్ విడత తర్వాత అందరికీ కూడా అన్ని విధాలుగా అందుతాయి. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇదే మీకు సేవ చేసుకునే భాగ్యం మా అందరికీ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మీరు మేము హామీ ఇచ్చినట్టుగానే ఎల్లప్పుడూ మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ అన్ని విషయాల్లో కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటానని, మీ ప్రతి ఒక్క సమస్య మా చేతనైనంత వరకు ఇంకా మా శక్తి మేరకు మేము కష్టించి మీ సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. మీ అందరి కోసం మా ఇంటి
Audio Jungle.